రాజకుమారి జన్మదినోత్సవానికి ఏతించిన బంధుమిత్రులు చీకటి పడే వేళకు వెళ్ళిపోయారు. చక్కగా అలంకరింపబడిన చింతామణి శోభని కొందరు చెలులని వెంటబెట్టుకుని పూలతోటలోని తూగుడు ఉయ్యాల మీద ఊగుతూ దాని మీది నుంచి కింద పడిందంట. పడుతూ భయంతో కెవ్వుమని ఒక కేక మాత్రం వేసిందంట. అంతే, పడిన తర్వాత ఇక ఆమెకి ఒంటి మీద స్పృహ లేదు. చెలులు పరుగు పరుగున వచ్చి కోటలో ఈ వార్త చెప్పారు. తక్షణం ప్రభువు, దేవిగారు, మేము పరుగెత్తి అక్కడికి వెళ్ళాం. రాజకుమారి ఒంటి మీద తెలివి లేకుండా పడుంది. నురగలు కక్కుతోంది. మాట లేదు, చూపు లేదు. చేతుల మీద తీసుకొచ్చి పాన్పు మీద పడుకోబెట్టాము. అప్పటి నుంచి చికిత్సలు జరుగుతూనే ఉన్నాయి. సమర్థులున్న వైద్యులెందరినో రప్పించాము. ఎవరి వల్ల కాలేదు. ఈ రాత్రి పరిస్థితి మరీ విషమంగా ఉంది. బిల్వనగరం నుంచి వచ్చిన ధన్వంతరి చింతామణిని పరీక్షించడం ముగించి ఆలోచిస్తున్నట్లు ముఖం పెట్టి, ఉయ్యాల ఊగుతూ ఎంత ఎత్తు నుంచి కింద పడి ఉంటుందో చెప్పగలరా అని అడిగాడు. ఆ విషయం తెలియక వారు ఒకరి మొహం ఒకరు చూసుకున్నారు.